శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమ నమస్కారం. మేము ఈ వీడియో ఇప్పుడు ఎందుకు చేస్తున్నామంటే, కొంతమంది ఈ Shreem Badrakali ఛానల్లో వచ్చే మంత్రాలు చూసి వాటిని బిజినెస్గా, వ్యాపారంగా మారుస్తు మారుస్తున్నారు. మేము చెప్పిన మంత్రాలు అందరికీ ఉపయోగపడాలి, ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని వాళ్ళు సమస్యలు పరిష్కరించుకుంటారని మేము చేసాము. కానీ కొంతమంది ఇది ఈ ఛానల్లో చూసి మంత్రాలు తీసుకొని వాటిని వ్యాపారంగా మారుస్తున్నారు. మేము వ్యాపారం చేసుకోవటానికి ఈ మంత్రాలు మేము యూట్యూబ్లో పెట్టలేదు. అమాయకులైన ప్రజలు, ఏమీ తెలియని వాళ్ళ మీద కొంతమంది కట్టులు బంధనలు వేసి ఇబ్బంది పెడుతుంటే వాళ్ళకంతటికి వాళ్ళు చేసుకొని వాళ్ళ సమస్యను పరిష్కారం చేసుకుంటారని నేను మన యూట్యూబ్ ఛానల్ పెట్టాను. కానీ కొంతమంది దాన్ని అయ్యే మంత్రాలు, మేము చేసిన మంత్రాలు మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నాయి, దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు. వ్యాపారం కోసం చేసేవాళ్ళు కనుకైతే నా యూట్యూబ్ ఛానల్ చూడవద్దు, తర్వాత ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నేను ఇప్పుడు చూశాను, నేను కాలభైరవ మంత్రాన్ని వందల మందికి వేల మందికి ఉపయోగపడాలని చేశాను. కానీ కొంతమంది మేము సమస్యల కోసం, మాకు సమస్యలు ఉండయి, దానికి పరిష్కారం చేసుకోవాలి, దీనికి మంత్రం చెప్పమని అడిగిన వాళ్ళకి మేము మంత్రం యూట్యూబ్లో పెడుతుంటే వాటిని వ్యాపార వ్యాపారంగా మారుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి, తర్వాత ఇబ్బంది పడవద్దు. మీరు ఏదైనా సమస్యల్లో ఉంటే సమస్యను పరిష్కారం మీ అంతటా మీరు పరిష్కారం చేసుకుంటారని మేము చెప్పాము. కానీ మీరు వీటిని వ్యాపారం చేస్తారు, పది మందికి దగ్గర డబ్బులు తీసుకొని మంత్రాలు ఇస్తామని చెప్పడానికి కాదు మేము చేసింది. మీకు ఇక్కడ మీ మంచి కోసమే చెప్తున్నాను. నా మంత్రాలు నా యూట్యూబ్ ఛానల్ Shreem Badrakali ఛానల్ని చూసి ఎవరైనా చా యంత్రాలు కానీ మంత్రాలు కానీ తంత్రాలు కానీ వ్యాపారస్తులుగా మారిస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరైనా కూడా ఈ ఛానల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క సమస్యకి నేను చేసాను మంత్రము, యంత్రము, తంత్రము.
మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డబ్బుల కోసం వీటిని వ్యాపారంగా మార్చుకుంటున్నారు. ఎవరికాడ మీరు వెళ్ళవలసిన అవసరము లేదు. ఈ Shreem Badrakali ఛానల్లో ప్రతి సమస్యకి ఒక వీడియో ఉంది. ఆ వీడియోను ఒకటికి రెండు మూడు సార్లు చూసైనా సరే మీరు చేసుకొని ఫలితాలు పొందండి. అంతేగాని మీరు వేలు వేలు డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ దగ్గరికి పోవద్దు. మీకు మీరు నేర్చుకోండి, అంత మటుకే. ఈ ఛానల్లో నెం ఈ ఛానల్లో మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు చూసి మరొక ఛానల్ పెట్టుకునే పని అయ్యే వ్యాపారం చేసే పని అయితే మా ఛానల్ మీరు చూడొద్దు. మా యంత్రాలు మంత్రాలు కనుక మళ్ళా కనుక మీరు వీడియోలు చేస్తే చాలా తీవ్రమైన పరిణామాలకి ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను. మరీ మరీ తెలియజేస్తున్నాను. కేవలం మీరు సమస్య మీ సమస్యను మీరు పరిష్ పరిష్కరించుకుంటారనే నేను చేశాను. వ్యాపారం చేస్తారని నేను చేయలేదు. అర్థం చేసుకుంటే మంచిది, లేదా తర్వాత మీ ఇష్టం. కష్టాలు బాధలు ఎదుర్కొనే పరిస్థితులకి రావద్దు. జై వారాహీదేవి.